కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో రహస్య కెమెరాల అంశం తీవ్ర కలకలం రేపింది. అర్ధరాత్రి విద్యార్థులు కళాశాల ప్రాంగణంలో ఆందోళనకు దిగారు. బాలికల వసతి గృహంలోని బాత్రూంలలో రహస్య కెమెరాలు ఉంచారంటూ హాస్టల్ ప్రాంగణంలో విద్యార్థులు నిరసన తెలిపారు. సెల్ ఫోన్ టార్చ్ లైట్లు వేస్తూ తమకు న్యాయం చేయాలని నినాదాలు చేశారు. రహస్య కెమెరాల ద్వారా వచ్చిన వీడియోలను విక్రయిస్తున్నారంటూ బీటెక్ చివరి సంవత్సరం విద్యార్థి ఒకరిపై తోటి హాస్టల్ విద్యార్థులు దాడికి యత్నించారు. విషయం తెలుసుకున్న పోలీసులు కళాశాల వసతి గృహానికి వెళ్లారు. జూనియర్, సీనియర్ విద్యార్థులతో చర్చించారు. తెల్లవారుజాము మూడున్నర గంటల వరకు ఆందోళన కొనసాగించిన విద్యార్థులు ఆ తర్వాత పోలీసుల జోక్యంతో శాంతించారు. అభియోగాలు ఎదుర్కొంటున్న ఇంజనీరింగ్ విద్యార్థిని పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. చివరి సంవత్సరం విద్యార్థికి మరొక విద్యార్థి సహకారం అందిస్తున్నారని, వారే కెమెరాలు ఏర్పాటు చేశారని విద్యార్థులు ఆరోపించారు. బాలికల హాస్టల్లో హిడెన్ కెమెరా గుర్తించారంటూ ఎక్స్ వేదికగా చేసిన పోస్టింగులను పోలీసులకు విద్యార్థులు చూపించారు. వారం రోజులుగా ఇంత జరుగుతున్నా బాధ్యులపై యాజమాన్యం ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. ఈ విషయం వారం రోజుల క్రితమే వెలుగు చూసిందని పేర్కొన్నారు. ఇదే ఘటనపై సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ స్పందించారు. ఘటనపై విచారణకు ఆదేశించారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, ముఖ్యమంత్రి ఆదేశాలపై పూర్తి వివరాలు చెప్పండి.
షాహీన్, ఏదైతే కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో చోటు చేసుకున్న ఘటన మీద మాత్రం ముఖ్యమంత్రి చాలా సీరియస్ గా స్పందించారు. ఏదైతే ఈ అంశాన్ని అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా విశాఖ పర్యటనలో ఉండగా ఈ విషయం గురించి ఆరా తీసి ఉన్నతాధికారులను విచారణ చేయాల్సిందిగా ఆదేశించారు. మొత్తంగా చూస్తే కనుక కృష్ణా జిల్లా గుడివాడ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించి అర్ధరాత్రి విద్యార్థులను ఆందోళన చేపట్టడం, దాదాపు తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా ఈ ఆందోళన కొనసాగటం వంటి పరిణామాలు తీవ్ర కలకలం అయితే రేపాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఈ అంశాన్ని అటు ప్రభుత్వం కూడా వెంటనే సీరియస్ గా తీసుకుంది. స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కూడా ఈ అంశాన్ని గురించి తక్షణమే విచారణ చేయాలని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. ముఖ్యమంత్రి కార్యాలయం కూడా మీడియాలో వెలుగు చూస్తున్న అంశాలు వాటిని సంబంధించి ఈ హిడెన్ కెమెరాల అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తున్నట్లు కూడా సీఎం చంద్రబాబు హెచ్చరికలు జారీ చేస్తూ వెంటనే ఆ ఘటనా స్థలానికి వెళ్లాల్సిందిగా జిల్లా మంత్రి కొల్లు రవీంద్రను, అలాగే పోలీసు ఉన్నతాధికారులను, అలాగే కలెక్టర్ను కూడా ఆదేశించడం జరిగింది. అలాగే అటు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా అధికారుల ద్వారా వివరాలను అడిగి తెలుసుకున్నారు. అలాగే హిడెన్ కెమెరా ఆరోపణల విచారణకు సమగ్ర విచారణ జరిపి తనకు నివేదిక అందజేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. అలాగే విచారణలో కనుక దోషులు ఎవరి పేరున సరే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా స్పష్టమైన ఆదేశాలను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఉన్నతాధికారులకు ఇచ్చారు. కళాశాలలో అలాగే ఇతర కళాశాలలో వెలుగు చూస్తున్న ర్యాగింగ్ అంశాలు, అలాగే ఇలాంటి ఘటనలు వీటన్నిటినీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ తమ ప్రభుత్వం ఉపేక్షించేది లేదని కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మొత్తంగా ఈ వ్యవహారం పట్ల మాత్రం ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఉన్నత స్థాయి విచారణ జరిపి ఆ నివేదిక వచ్చిన తర్వాత బాధ్యులు ఎవరైనా సరే వాటి వాటి పట్ల కఠినంగా చర్యలు తీసుకునే విధంగా తమ నిర్ణయాలు ఉంటాయని చెప్పి కూడా ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేస్తుంది. షాహీన్.
ధన్యవాదాలు కృష్ణ.